మన అందరం ఎదురు చూస్తున్న వీకెండ్ మరో రాకన వచ్చేసింది. ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఫుల్గా ఫైర్లో అయితే ఈసారి అడుగు పెట్టేశారు నాగమామ. ఇంకా వచ్చి రాగానే అయితే ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్కి దులిపేశారని చెప్పవచ్చు ఈ వారం చేసిన తప్పొప్పుల్ని. అయితే ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ తనుజ సంజనాల్ గారిని సుమన్ శెట్టికి మాత్రం అప్రోచ్ లభించాయి. ఎందుకంటే ఫిజికల్ స్ట్రెంగ్త్ టాస్క్లో వంటి నిఖిల్తో కళ్యాణ్తో పోరాడి ఈ రోజు క్యాప్టెన్ కావడం జరిగింది తనుజ. నీ ఆటకి నేను ఫిదా అయిపోయానంటూ తనని పొగుడుతూ రావడం జరిగింది నాగమామ. ఇంకా సంజన సుమన్ శెట్టిని టవర్ టాస్క్లో ఎంచుకున్నప్పుడు నీ ఆటకు కూడా బాగా అనిపించింది. కానీ సుమన్ శెట్టి ఎక్స్పెక్ట్ చేయలేదు నీలాగా రీచ్ అవుతాను అనేసి. ఇద్దరు కూడా ఇక అప్రోచ్ లభించాయి. ఈ వారంలో ఇంకా తనుజ డెమోన్ విషయంలో చేసిన మిస్టేక్ మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నాడు అంటూ తనుజ గొడవ పడడం జరిగింది డెమాన్పై. ఆ విషయాన్ని అయితే ఆ దానికి సంబంధించి వీడియోని ప్లే చేసి తనుజకు చూపించి ఇంకా ఒక రేంజ్లో అయితే ఇచ్చుకున్నాడు నాగమామ. ఇంకా తనుజకి, ఏంటమ్మా డెమాన్ని నిందించావు, గొడవ పడ్డావు, ఇప్పుడు చూసావా వీడియోలో చూస్తే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పో అన్నది. ఇంకా నీకు ఏదనిపిస్తే అది అనడం కాదు, అక్కడ క్లారిటీ తెలుసుకొని ఒక పర్సన్ మీద మనం అనాలి. నువ్వు డెమన్ పైన అలాగ అరిచి గొడవ చేసావు, అది నీకు కరెక్ట్ అనిపిస్తుందా? ఇప్పుడు వీడియో చూసి నీకు ఏమనిపిస్తుంది అంటూ దుమ్ము దులిపేశారు ఒకవైపు తనుజాని అయితే వీకెండ్లో వచ్చిన ఓష్ నాగమామ. అలాగే రీతుకు కూడా నువ్వు సంచాలగా నువ్వు ఫెయిల్ అయ్యావు అంటూ రీతుకు కూడా దుమ్ము దులిపారు.